ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. వర్షాకాలం వచ్చిందంటే కాలవల్లో, చెరువుల్లో, గుంటల్లో వర్షపు నీరు నిలవ ఉంటూ ఉంటుంది. నీరు ప్రవహించకుండా నిలవ ఉన్న చోట నీరు నిదానంగా కలుషితమవుతూ ఉంటుంది. అందుకని ఎండలు తగ్గుతాయి, నీటి నిల్వలు పెరిగిపోతూ ఉంటాయి. ఆ నిలవున్న నీటి నుంచి ప్రవహించిన ప్రదేశాల్లో ముఖ్యంగా నీటిలోనే దోమల ఈగలు పుడుతూ ఉంటాయి. విపరీతంగా దోమల బెడద వర్షాకాలం చాలా తీవ్రంగా ఉంటుంది. దోమల ద్వారా అంటువ్యాధులు, ఒకరిని కుట్టిన దోమలు మరొకరు కుట్టి ఆ దోమల్లో మలేరియా జ్వరానికి సంబంధించిన పారాసైట్స్ ఏవో మనకు కొన్ని వెళ్ళిపోయి మలేరియా జ్వరాలు రావటం, ఇన్ఫెక్షన్స్, వైరల్ ఫీవర్స్ లాంటివి ఎక్కువ రావటం, మనం అంటువ్యాధులు రావటం చూస్తూ ఉంటాం. మరి ఇప్పుడు ఎండాకాలం అయిపోవచ్చింది, వర్షాకాలం మొదలవుతుంది. మరి ఈ వర్షాకాలంలో మనకు మలేరియా జ్వరం రాకూడదంటే యాంటీ మలేరియల్గా ఉపయోగపడేవి ఏమైనా ఉంటే అలాంటి వాటిని మనం శరీరానికి అందిస్తే మలేరియా నుంచి రక్షణ కలిగించడానికి రాకుండా కూడా శరీరం రెడీగా ఉంటుంది. అలాంటి యాంటీ మలేరియల్గా ఉపయోగపడేది పుదీనా. పుదీనా యాంటీ మలేరియల్ అంటే మీకు నమ్మకం కలగదు. మరి ఏదో వంటల్లో సువాసన కోసం వేసుకుంటూ ఉంటాం అంతే తప్ప ఇందులో మలేరియా జ్వరం రాకుండా యాంటీ మలేరియల్గా పనికొచ్చే ఏముంటాయని ఆలోచిస్తే ఇందులో ఉన్న మెయిన్ కెమికల్ కాంపౌండ్స్ బీటా పైనిన్ మరియు బీటా కెరియోఫిలిన్, ఈ రెండు ఈ పెప్పర్మెంట్స్ ఇవి కలిసి ఏం చేస్తాయంటే యాంటీ మలేరియల్గా వర్క్ చేస్తున్నాయట. అందుకని మలేరియాకు సంబంధించిన క్రిములు మనలో పెరగకుండా ఒకవేళ దోమ కుట్టినా కూడా వాటిని ఎదుర్కోవటానికి ఇవి సమర్థవంతంగా ఉపయోగపడుతున్నాయని సైంటిఫిక్గా నిరూపించారు. 2017 సంవత్సరంలో University of Islamic Azad Iran వారు ఇది అందించడం జరిగింది. ఈ పుదీనా అనేది యాంటీ మలేరియల్తో పాటు యాంటీ ఇన్ఫ్లమేటరీ. బాడీలో వర్షాకాలంలో ఇన్ఫ్లమేషన్స్ ఎక్కువ వస్తుంటాయి, సిక్ అవుతూ ఉంటాం. ఆ ఇన్ఫ్లమేషన్స్ పెరగకుండా చేయడానికి కూడా బాగా పనికొస్తుంది. ఇంకా ఇతర ఫలితాలు ఏమున్నాయంటే యాంటీ కోయాగులెంట్ అంటున్నారు పుదీనాని. అంటే రక్తం గెడ్డగడుతుందనుకోండి, ఆ రక్తపు గడ్డలు చిన్న చిన్న ఎప్పుడన్నా మెదడులో కానీ గుండెలో కానీ రక్తనాళాలు మూసుకున్న దగ్గర అడ్డుపడితే రక్త ప్రసరణ ఆగిపోయి కొన్ని భాగాలు ఇబ్బంది పడతాయి, కొన్ని ఒక్కొక్కసారి ప్రాణం పోయేటట్టు కూడా అది కారణమవుతుందన్నమాట. అందుకని రక్తం గడ్డగట్టకుండా రక్తం పల్చగా ఉండటానికి యాస్పిరిన్, ఎకోస్పిరిన్ ఇట్లా ట్యాబ్లెట్స్ బాగా వాడుతుంటారు కదా చాలామంది. పుదీనా న్యాచురల్గా రక్తం గడ్డకట్టకుండా రక్తాన్ని పల్చగా చేయటానికి అద్భుతంగా ఉపయోగపడుతుంది.
యాంటీ ఫంగల్గా కూడా పుదీనా బాగా ఉపయోగపడుతుందని ఉంది. కాబట్టి ఇలాంటి వాటి లాభాలు పుదీనా ద్వారా మనం పొందాలి అంటే పుదీనాని 2-3 రకాలుగా వాడచ్చు. మామూలుగా రోటి పచ్చళ్ళు మీరు టిఫిన్స్ ఏమైనా చేసుకున్నప్పుడు దోశలు, ఊతప్పాలు, ఇడ్లీ ఇట్లాంటివి ఏమైనా చేసుకున్నప్పుడు పుట్నాల పప్పులు, కొబ్బరి, వేరుశనగ పప్పులు ఇట్లాంటి చట్నీలు ఎక్కువగా చేసుకుంటూ ఉంటాం కదా. పుదీనా చట్నీ ఈ రోజుల్లో అందరికీ చాలా మంచిది. ఎందుకంటే పుదీనా క్యాలరీస్ బాగా తక్కువ. 100 గ్రాములు పుదీనా ఎంత 44 క్యాలరీలు, ఈ రేంజ్లోనే 40 క్యాలరీలు అట్లా ఉంటాయి అన్నమాట. అందుకని క్యాలరీస్ తక్కువ, న్యూట్రియంట్స్ ఎక్కువ, ఔషధ గుణాలు ఎక్కువ, సువాసన ఇవ్వటమే కాదు అనేక లాభాలు ఇస్తాయి. మరి ఈ పుదీనా పచ్చడి అనుకోండి, టిఫిన్స్తో పాటు తింటే ఈ బెనిఫిట్ వస్తుంది. పుదీనా ఎక్కువ వేడి చేయం కదా, ఊరికొక 2 minutes 4 minutes అట్లా మగ్గిస్తే చాలు, పొయ్యి మీద అట్లా పెడితే చాలు మగ్గిపోతుంది పుదీనా. ఉడకాల్సిన అవసరం లేదు, అందులో ఉండే నీటితోనే మగ్గిపోతుంది. ఆకులు దగ్గరకు వచ్చేస్తాయి ఉడికినట్టు. వెంటనే దాన్ని రోటి పచ్చడిలా చేసేస్తారు. ఆ పుదీనా పచ్చడి పెరుగు కలిపి చేసుకుంటే చాలా మంచిది. అసలు చట్నీల్లోకి చాలా బాగుంటుంది పుదీనా చట్నీ పెరుగుతో చేస్తే. అందుకని ఇట్లా ట్రై చేసి పుదీనాని ఎక్కువ లోపలికి పంపడానికి ట్రై చేయండి. పుదీనా రోటి గట్టి పచ్చళ్ళు చేసుకోవచ్చు కావాలంటే. పుదీనా రసం తీసి మనం వంటల్లో పోయొచ్చు. పుదీనా ఆకులు కాస్త అన్నాలు ఉడికేటప్పుడు, కూరలు ఉడికేటప్పుడు ఎక్కువ వేయండి. ఇదేముందండి అందరిళ్లలో పెంచుకోవచ్చు. పుదీనాని తెచ్చి కాస్త కుండీల్లో కానీ ట్రేల్లో గుచ్చారంటే శుభ్రంగా చిగురు వస్తుంటుంది. మళ్ళీ గిల్లుకుంటే అంత గింజితే అంత చిగురు వచ్చేస్తుంది. అందుకని సొంతంగా ఇంట్లో పెంచుకుంటే రెగ్యులర్గా అందుబాటులో ఉంటుంది, వేసేసుకోవచ్చు. బయట కొనుక్కొస్తాం, మార్కెట్కి వెళ్ళినప్పుడు తెస్తాం, అది ఒక రోజు 2 రోజులకి కాస్త వాసన పోతుంది, మాడి ఆకులు కూడా కుళ్ళిపోతుంటాయి నిలవ ఉంటే కొద్దీ. ఫ్రెష్ ఆకు తీసుకుని ఇట్లా వేస్తే మంచి ఫలితాలు వస్తాయి మీకు. కాబట్టి ఈ బెనిఫిట్స్ కోసం పుదీనాని ఇట్లా వాడండి. పుదీనా జ్యూస్ కూడా చాలా బాగుంటుందండి. మీరు మనం మంతెన అఫీషియల్ ఛానల్లో చూస్తే పుదీనా డ్రింక్ చాలా టేస్టీగా చేసుకోవచ్చు. పిల్లలు కానీ మీరు కానీ ఎప్పుడైనా వర్షాకాలంలో ఖాళీగా ఉన్నప్పుడు పుదీనా టీ లాగా కూడా తాగొచ్చు అనమాట. అలా తాగి చూడండి, మంచి ఫలితాలు పొందండి. ఇమ్యూనిటీకి అంత మంచిది కాబట్టి ఇది ముఖ్యంగా పెయిన్స్ కూడా తగ్గిస్తుంది పుదీనా. పెప్పర్మెంట్ ఆయిల్ అంతా పుదీనా నుంచే కదా వచ్చేది, పెప్పర్మెంట్ ఫ్లేవర్ అంతా దీని నుంచి. కాబట్టి అలాంటి పెయిన్స్ తగ్గించడానికి పెప్పర్మెంట్ ఆయిల్ ఉపయోగపడినట్టే పుదీనా కూడా న్యాచురల్గా ఫ్రెష్గా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ లాభాల కోసం పుదీనాని ఎట్లా ఉపయోగించుకుంటే మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.